Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. మనం ఇప్పుడు మాట్లాడవలసింది ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో మార్కెటింగ్ వ్యవహారంలో Congress ప్రభుత్వం దారుణంగా విఫలమవుతోంది. Congress పార్టీ, Congress ప్రభుత్వం ఎంత చేస్తుందో అంత చెప్పుకోలేకపోతుంది. దీనికి కారణాలు ఏమిటో Congress పార్టీ నేతలు ఆత్మవిమర్శ చేసుకోవాల్సి ఉంది. ఇదే విషయాన్ని Congress శాసనసభాపక్ష సమావేశంలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రస్తావించారు. Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత నిజానికి అద్భుతమైన కొన్ని కార్యక్రమాల్ని టేకప్ చేసింది. అందులో మనకు ఇమ్మీడియట్గా కనిపించేది రుణమాఫీ కావచ్చు, 18,000 కోట్ల రుణమాఫీ కావచ్చు. ఇప్పుడు ఆల్రెడీ రైతు భరోసా కూడా దాదాపు 17 లక్షల మందికి పైగా రైతులకు, అంటే ఒకే ఎకరం ఉన్న వాళ్లకు ఆల్రెడీ డిస్పర్స్ అయిపోయాయి, డబ్బులు పంపిణీ చేశారు, వాళ్ళ అకౌంట్లో వెళ్ళిపోయాయి. అలాగే ఇప్పుడు ఫ్యూచర్ సిటీ అనే ఒక కాన్సెప్ట్ని తీసుకొచ్చి డెవలప్ చేసే పనిలో ఉన్నారు. హైదరాబాద్ ఒక్కచోటే అభివృద్ధి కేంద్రీకృతం కాకుండా మిగతా జిల్లాలు, మిగతా ప్రాంతాలు కూడా, అంటే తెలంగాణ మొత్తంగా కూడా సమగ్రంగా అభివృద్ధి జరగాలి, డీసెంట్రలైజేషన్ ఆఫ్ డెవలప్మెంట్ అనే కాన్సెప్ట్ను కూడా రేవంత్ రెడ్డి అమలు చేస్తున్నారు. అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం అమలు చేస్తోంది. అలాగే మిగతా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా, అంటే వెల్ఫేర్ స్కీమ్స్, గతంలో ఉన్న వెల్ఫేర్ స్కీమ్స్ ఆ స్థాయిలో చేయకపోయినప్పటికీ అమలు చేసే పరిస్థితులు లేనందువల్ల, అలాగే ఆర్థిక వనరుల కొరత వల్ల కొంత డిలే కావచ్చు, కానీ మొత్తంగా అభివృద్ధి ప్లస్ సంక్షేమం ఈ రెండింటిని కూడా జోడెద్దుల్లాగా అమలు చేయాలన్న దాంట్లో అటువంటి పట్టుదలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నట్టుగా మనకు కనబడుతోంది. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, కులగణనకు సంబంధించి, అంటే బీసీలకు సంబంధించిన జనాభా ఎంత ఉంది, అలాగే ఎస్సీల వర్గీకరణకు సంబంధించిన అంశం, వీటిని ఎక్కువగా పబ్లిక్లోకి తీసుకువెళ్లాల్సిన బాధ్యత ఎవరిది అంటే ఆ పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, ఇతర ఆ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు. ఈ మొత్తం యంత్రాంగం, అంటే Congress పార్టీకి సంబంధించిన యంత్రాంగం ఎక్కడో ఒక చోట విఫలమవుతున్నట్టుగా కనబడుతోంది. అంటే మార్కెటింగ్ చేసుకోవడంలో, అంటే ఏ ప్రభుత్వం అయినా సరే ఆ ప్రభుత్వం తాము చేసిన పనిని మార్కెటింగ్ చేసుకోకపోతే, దాన్ని ప్రజల్లో పెద్ద ఎత్తున ప్రచారంలోకి తీసుకువెళ్ళకపోతే, ప్రజల్లో ఈ ప్రభుత్వం పట్ల ఇప్పుడు ఆల్రెడీ ఎంత వ్యతిరేకత ఉందో నేను చెప్పలేను. వ్యతిరేకత ఉందా లేదా అనే విషయం కూడా ఇప్పటిదాకా క్లారిటీ లేదు. కానీ ప్రజల్లో వ్యతిరేకత రావడానికి సంబంధించి ఆర్టిఫిషియల్ వ్యతిరేకత సృష్టించడానికి ఓవైపు బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున కృషి చేస్తోంది. బీఆర్ఎస్ పార్టీ అదే పనిలో ఉంది. 24/7 బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నదంతా ఏంటంటే ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం పట్ల ప్రజలు విసుగు చెందారు, ప్రజలు తాము చేసిన తప్పేమిటో తెలుసుకున్నారు, ప్రజలు మళ్ళీ KCR ను రావాలని కోరుకుంటున్నారు. ఈ రకమైన ప్రాపగండలో వాళ్ళు నిష్ణాతులుగా పనిచేస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ. అది మెయిన్ స్ట్రీమ్ మీడియాను మేనేజ్ చేస్తుండొచ్చు, సోషల్ మీడియా అయితే ఇంకా స్వైర విహారం చేస్తోంది. ఈ పరిస్థితుల్లో మార్కెటింగ్ అంటే ఇప్పుడు సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, దావోస్లో అక్కడ వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో జరిగిన 1,78,000 కోట్లకు సంబంధించిన పెట్టుబడుల ఒప్పందాల గురించి కావచ్చు, దాన్ని సరిగ్గా మార్కెటింగ్ చేసుకోలేకపోతుండడం అనేది ఇది నిజంగా కూడా Congress పార్టీకి మైనస్ పాయింట్గా భావించాలి. ఈ పాయింట్ను సిఎల్పి సమావేశంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి లాంటి ఎమ్మెల్యేలు కొంతమంది ప్రస్తావించారు కూడా. మనం ఏం చేశామో చెప్పలేకపోతున్నాము, మనం ఏం చేస్తున్నామో దాన్ని ఎక్కువగా ప్రజల్లో పబ్లిసిటీ చేసుకోలేకపోతున్నామని కొంతమంది రాజగోపాల్ రెడ్డి లాంటి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేసినట్టుగా మనకు సమాచారం ఉంది. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా దానిపైనే ఎక్కువగా దిశానిర్దేశం చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే త్వరలో మనకు సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, జడ్పీటీసీ ఎన్నికలు కావచ్చు, లేకపోతే మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, లోకల్ బాడీస్ ఎలక్షన్స్ రాబోతున్నాయి కనుక ఈలోగా పెద్ద ఎత్తున తమ ప్రభుత్వం ఈ 13-14 నెలల్లో ఎటువంటి విప్లవాత్మక కార్యక్రమాలను చేపట్టింది, ఏ రకంగా అమలు చేస్తోంది అనే విషయాలను ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్ళగలగాలి. ఇప్పుడు ప్రతిరోజు బీఆర్ఎస్ను దూషించడము లేకుంటే బీఆర్ఎస్ నాయకత్వాన్ని ప్రశ్నించడం కాకుండా తాము చేస్తున్న పనులకు సంబంధించిన పాజిటివ్ క్యాంపెయిన్ అనేది జరగడం లేదు. ప్రజల్లో ఎక్కువగా Congress పార్టీ రిజిస్టర్ కాకపోవడానికి ఇప్పటికీ కూడా తెలంగాణ ప్రజల్లో Congress పార్టీ అధికారంలోకి ఉందని కానీ, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉన్నారని కానీ పెద్ద ఎత్తున రిజిస్టర్ కాలేదు అనే దానికి సంబంధించి ఈ సమస్యలన్నీ వస్తున్నాయి. అంటే మార్కెటింగ్ వైఫల్యం కారణంగానే మనకు ఈ పరిస్థితులు వచ్చినట్టుగా మనకు కనబడుతుంది. ఉదాహరణకు తెలంగాణలో మనకు రైతులకు సంబంధించిన ఇష్యూ చాలా ప్రామినెంట్ ఇష్యూ, దాన్ని ఎవరు కాదనడానికి లేదు. సో రైతుల సమస్యలపైన వ్యవసాయ కమిషన్ను రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అలాగే ఎడ్యుకేషన్ సిస్టంలో అనేక సంస్కరణలు, మార్పులు, వీటికి సంబంధించి కూడా విద్యా కమిషన్ను రిటైర్డ్ ఐఏఎస్ అధికారి మురళి ఆధ్వర్యంలో, ఆకునూరి మురళి ఆధ్వర్యంలో ఒక కమిషన్ కూడా ఏర్పాటు చేసింది. అట్లాగే ఉస్మానియాతో సహా మిగతా యూనివర్సిటీలు అన్నిటికీ కూడా వైస్ ఛాన్సలర్లను ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి రాగానే చాలా త్వరగా నియమించేసింది. గతంలో చాలా కాలం పాటు వైస్ ఛాన్సలర్లను కూడా నియమించకుండా బీఆర్ఎస్ ప్రభుత్వం పెండింగ్లో పెట్టే విషయం మనకు తెలుసు. సో ఇటువంటి అన్నీ కూడా ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ చరిత్రలో ఒక మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తికి వైస్ ఛాన్సలర్ పదవి రాలేదు. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో అది మనం చూస్తున్నాం. అలాగే అంబేద్కర్ యూనివర్సిటీకి సంబంధించి మాల కమ్యూనిటీకి సంబంధించిన ప్రొఫెసర్ చక్రపాణికి వైస్ ఛాన్సలర్ పదవిని ఇచ్చారు. అందువల్ల ఏంటంటే ఇటువంటి విషయాలు అంటే యూనివర్సిటీల వైస్ ఛాన్సలర్స్ నియామకం దగ్గర నుంచి, ఈ విద్యా కమిషన్, వ్యవసాయ కమిషన్ల దగ్గర నుంచి, అట్లాగే రైతు భరోసా అమలు చేస్తున్న విధానం గురించి, అట్లాగే రుణమాఫీకి సంబంధించి కావచ్చు, ఇప్పుడు ఈ బీసీల జనాభా సంబంధించి ఏదైతే రిపోర్ట్ను సబ్మిట్ చేశారో దానికి సంబంధించి, ఎందుకంటే రేపు పొద్దున లోకల్ బాడీస్లో 42% Congress పార్టీ నుంచి టికెట్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టు Congress పార్టీ తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రకటించిన నేపథ్యంలో దాన్ని ఎక్కువగా మార్కెట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అటువంటి విషయాలు మార్కెటింగ్ చేసుకుంటే అప్పుడు బీసీకి సంబంధించిన ఓటర్స్ని తమ వైపు మరలించడానికి, అంటే తమ వైపు మళ్ళించుకోవడానికి Congress పార్టీకి సాధ్యమవుతుంది. అందువల్ల మొత్తంగా చూస్తే ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ అపోజిషన్లోకి వచ్చినప్పటికీ, అంటే అధికారం కోల్పోయినప్పటికీ కూడా తామే అధికారంలో ఉన్నట్టుగా ప్రవర్తిస్తోంది, లేదా ఆ గతంలో ఉన్న అహంకారాన్ని తొలగించుకునే పరిస్థితిలో ఆ పార్టీ లేదు. ఆ డైమెన్షన్ పక్కన పెడదాం మనం. అంటే బీఆర్ఎస్ పార్టీ మార్కెటింగ్లో దిట్ట అని మనం చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం. ఇక రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా, ఇప్పుడు ప్రభుత్వం వేరు పార్టీ వేరు కాదు. Congress పార్టీ తరపున ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డిని హైకమాండ్ సెలెక్ట్ చేసింది. రేవంత్ రెడ్డి అంటే ఇష్టం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఆ పార్టీలోని కొంతమంది మంత్రులకు ఆయన అంటే గిట్టకపోవచ్చు, ఆయన అంటే కొంతమందికి అసూయ ద్వేషాలు ఉండొచ్చు. అది డిఫరెంట్ ఇష్యూ, అది ఇంటర్నల్ మ్యాటర్. కానీ మొత్తంగా అంటే ప్రభుత్వం, Congress ప్రభుత్వం అమలు చేసి, నేను చెప్పాను చాలా కార్యక్రమాలు చెప్పాను, వీటన్నిటిని కూడా ఇప్పుడు రేపు పొద్దున ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయి. సో వీటన్నిటిని కూడా చాలా విస్తృతంగా ప్రజల్లో ప్రచారం చేసి Congress పార్టీకి అనుకూలమైన ఓటు బ్యాంకును, పాజిటివ్ ఓటు బ్యాంకును తయారు చేసుకోవాల్సిన బాధ్యత Congress పార్టీ పైన, అంటే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పైన, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన ఉంది. అంటే వీళ్ళిద్దరు కూడా సమన్వయంతో ఈ పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు, అంటే ప్రభుత్వం నిర్వహిస్తున్న కార్యక్రమాలకు ప్రచారం కల్పించి రేపు ఎన్నికలకు వెళితే న్యాచురల్గా Congress పార్టీకి ఎక్కువ మైలేజ్ వచ్చే అవకాశం ఉంది. Congress పార్టీ పెర్ఫార్మెన్స్ ఎక్కువగా ప్రదర్శించే అవకాశం ఉంది. Thank you very much.